హైదరాబాద్ సిటీలో గణేష్ నిమజ్జనం సందర్భంగా ఇరవై ఐదు వేల మందితో పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు హైదరాబాద్ సిపి సివి ఆనంద్ తెలిపారు. సమస్యాత్మక ప్రాంతాల్లో అదనపు బందోబస్తు ఏర్పాటు చేస్తామన్నారు. ఖైరతాబాద్ మహాగణపతిని మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల లోపు నిమజ్జనం చేసేలా నిర్వాహకులతో చర్చించామని, దానికి వాళ్లు అంగీకరించారని తెలిపారు. ఖైరతాబాద్ గణపతి నిమజ్జనం తిలకించేందుకు పెద్ద ఎత్తున నగరవాసులు హుస్సేన్ సాగర్ పరిసరాలకు వస్తారని, దీన్ని దృష్టిలో ఉంచుకుని బందోబస్తును ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
ఉత్సవాల గురించి పూర్తి ప్రిపరేషన్స్ ఏవైతే ఉన్నాయో మేము అన్నీ కూడా ఇప్పటికే చేస్తున్నాము. ప్రీ ఇమర్షన్ బందోబస్తు గురించి పూర్తి స్థాయిలో అధికారులు అందరూ కూడా నిమగ్నమై ఉన్నారు. నేను ప్రతి జోన్లో వెళ్ళి అధికారులతో ఫీల్డ్ లెవెల్లో అది మేము మొత్తం బందోబస్తు అంతా కూడా రివ్యూ చేస్తూ ఉన్నాము. పదిహేను వేల సిబ్బంది హైదరాబాద్ సిటీ పోలీస్లో వారంతా నిమగ్నమై ఉన్నారు. అదనంగా మాకు మూడు వేల మంది ఫస్ట్ ఫేజ్లో వేరే జిల్లాల నుండి డీజీపీ ఆఫీస్ నుండి కే కేటాయించడం జరిగింది. హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము అన్ని చర్యలు కూడా తీసుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇప్పుడు ట్యాంక్ బండ్ వైపు నుండి కూడా ఎటి ఎటువంటి నిమజ్జనం లేకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం. ఎన్టీఆర్ మార్గ్, పీపుల్స్ ప్లాజా పైన రోజువారీగా క్రేన్స్ పెంచి అక్కడ ఏదైతే రద్దీ ఏర్పడుతుందో దాన్ని ట్యాకిల్ చేయడానికి ఈ చర్యలన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. వచ్చే రోజుల్లో ఇంకా ఎనిమిది వేల మంది బయట నుండి ఫోర్స్ వస్తుంది, కొంతమంది ఇప్పటికే వచ్చారు. ఇదే సమయంలో మనము గుర్తుపెట్టుకోవాలి, మిలాదున్ నబీ దా ఆ పండుగ సందర్భంగా ఆ ఏర్పాట్లు కూడా మేము సైమల్టేనియస్గా అవి చూస్తూ ఉన్నాం.